PRESS NEWS స్వాగతం. హనుమకొండ జిల్లా ఫాతిమా నగర్ దర్గాకు చెందిన కునుమల్ల రంజిత్ కుమార్ మమత దంపతులకు అమృత పిల్లల హాస్పిటల్లో పది రోజుల క్రితం పాప లంగ్స్ సమస్యతో జన్మించిందని, లంగ్స్ చికిత్స కోసం నాలుగు లక్షల రూపాయలు ఖర్చు అవుతుందని డాక్టర్లు తెలిపారు. భార్యాభర్తలిద్దరు కూలి పని చేసుకుంటేనే కుటుంబ పోషణ జరుగుతుంది. ఇలాంటి సమయంలో పాపకి నాలుగు లక్షలు పెట్టి వైద్యం చేయించలేని పరిస్థితిలో ఉన్నారని తెలుసుకున్న నేతాజీ సర్వీస్ టీం అధ్యక్షులు మొగసాని శంకర్, ఎంఆర్పీఎస్ అక్కంపేట్ మండల అధ్యక్షుడు ముత్యాల శ్యామ్ కిరణ్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి చెందిన Always Help for Others Foundation సభ్యుల సహకారంతో శ్యామ్ కిరణ్, బిచ్చల బన్నీ, రంజిత్ ఇంటికి వెళ్లి పాప పరిస్థితిని తెలుసుకుని యాభై వేల రూపాయల ఆర్థిక సహాయాన్ని అందజేయడం జరిగింది. ఈ సందర్భంగా Always Help for Others Foundation సభ్యులు శ్యామ్ కిరణ్ మాట్లాడుతూ, మా అన్న నేతాజీ సర్వీస్ టీం శంకర్ మాకు పాప పరిస్థితిని వివరిస్తూ ఖచ్చితంగా సహాయాన్ని అందించాలని కోరారు. మా ఫౌండేషన్ ద్వారా దాతల సహకారంతో మేము యాభై వేల రూపాయల పాప వైద్యం కోసం అందించామన్నారు. సమస్య ఎక్కడున్నా ప్రాంతం భేదం తేడా లేకుండా ఆపదలో ఉన్నవారికి మా Always Help for Others Foundation Andhra Pradesh ద్వారా మా వంతుగా సహాయాన్ని అందించడంలో ముందుంటామని, పాప వైద్యానికి సహకరించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము అన్నారు.
ఆర్థిక సాయం చేయడం జరుగుతుంది. మన ఆహా ఫౌండేషన్ వాళ్ళు ఒక ఆంధ్రప్రదేశ్లోనే కాకుండా మన తెలంగాణలో కూడా మన వాలంటీర్స్ ఉన్నారు. తెలంగాణలో కూడా ఏమైనా ఆర్థిక సహాయం కావాలన్నా కూడా ఆహా ఫౌండేషన్ ఎప్పటికీ అన్ని ట్వంటీ ఫోర్ బై సెవెన్ మనకు అందుబాటులో ఉంటారు. ఖచ్చితంగా మనకు ఆహా ఫౌండేషన్ నుండి ఖచ్చితంగా అందరికీ సాయం జరిగేటట్టు మన లోకల్ వాలంటీర్స్ చూస్తున్నారు. మన మిత్రుడు special thank thanks to brother, మీ పేరు అక్షిత్ గారు చేయడం వల్ల మనకు ఇన్ఫర్మేషన్ వచ్చింది. బ్రదర్ మన ఆహా వాలంటీర్గా మంచి చురుగ్గా పనిచేస్తున్నాడు. ఎప్పుడైనా బ్లడ్ కానీ, ఇంకేదైనా ఆర్థిక సాయం కానీ, మెడికల్కి సంబంధించి ఏదైనా భోజన అనాథాశ్రమానికి భోజనాలు కానీ, ఇంకే ఏ రకమైన సేవా సంస్కరణలు, సేవా కార్యక్రమాలైనా కూడా ఆహా ఫౌండేషన్ చేయడానికి ముందుగా ఉన్నారు. దయచేసి ఆహా ఫౌండేషన్ అందరినీ మన తెలంగాణలో కూడా మీరు ఆదరించాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ సెలవు.